హలో అండి, ఫైనల్లీ గుడ్ న్యూస్ అయితే విన్నాము, ఫైర్ అండర్ కంట్రోల్ వచ్చింది అని చెప్పి. సండే రోజు మార్నింగ్ వ్యూ అనమాట ఇది. ఈ వ్యూ చూడడానికి నియర్లీ ఫైవ్ డేస్ పట్టింది. ట్యూస్డే నుంచి వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే మొత్తం కూడా ఎప్పుడు చూసినా హిల్స్ దగ్గర ఫైర్ అండ్ స్మోకే కనిపించేది. ఇలా ప్లెయిన్గా నార్మల్గా చూసి ఎన్నో రోజులైందని అనిపించింది. సండే రోజు మార్నింగ్ అయితే అంతా నార్మల్ ఉంది. ఇదైతే ఫ్రైడే రోజు నైట్ తీసిన వీడియో అనమాట. మా ఇంటి నుంచి అపార్ట్మెంట్ విండోలోంచి తీసినది. చాలా రెడ్గా ఫైర్ అంతా కూడా పైన వరకు, హిల్స్ పైన వరకు వచ్చి కనిపిస్తుంది. మీకు డిఫరెన్షియేషన్ తెలియడానికి సండే మార్నింగ్ అండ్ ఫ్రైడే నైట్ది కూడా పోస్ట్ చేశాను. ఇది ఫ్రైడే ఈవినింగ్ అనమాట. మేము ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళినప్పుడు అక్కడ హైవే దగ్గరంతా four four o four road అని అంటారు. ఆ రోడ్ దగ్గర కూడా ఫ్రైడే మేము ఈవినింగ్ పని చూసుకొని వచ్చాము. ఫ్రైడే నైట్కి మళ్ళీ అక్కడంతా కూడా ఫైర్ ఎక్కువైందని చెప్పి ఎవాక్యుయేషన్ అలర్ట్స్ వచ్చేసాయి. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి.